Ramman vastu ప్రేక్షకులకు, జ్యోతిష ప్రేక్షకులకు, న్యూమరాలజీ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఇప్పటి వరకు నేను వాస్తులో అనేక వీడియోలు చేశాను, అనేక విషయాలు కూడా తెలియజేయటం అయింది. తర్వాత వాస్తు మీద ఒక గ్రంథాన్ని కూడా రాశాను. అది బహుశా ఒక నెల రోజుల్లో మనకి మీ అందరికి కూడాను కావాల్సిన వారికి అందుతూ ఉంది. కావాల్సిన వారు ఫోన్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఈరోజు మనము మన డేట్ ఆఫ్ బర్త్లో, మన యొక్క పుట్టిన తేదీలో మరి దానిలో ఉన్నటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. పుట్టిన తేదీ ఉదాహరణకు నరేంద్ర మోడీ మన ప్రధాని గారిది తీసుకున్నట్లయితే ఇక్కడ వారి పుట్టిన తేదీ 17/9/1950, అది పుట్టిన తేదీ. అయితే ఈ పుట్టిన తేదీలో ఏమేమి అంశాలు ఉంటాయి, ఈ పుట్టిన తేదీని ఎలా మనం మొదట పరిశీలన చేయాలి, న్యూమరాలజీలో ఇది ప్రధానమైనటువంటి అంశం. ఈ అంశం గురించి బాగా ఆలోచించాల్సి ఉంటుంది. ఈ 17 అనేది మొదటిది. ఇది ఈ యొక్క 17ని సింగిల్ నెంబర్ చేయాలి. ఏ నెంబర్ ఉన్నా కూడా జ్యోతిషంలో న్యూమరాలజీలో మనం సింగిల్ నెంబర్ చేయాలి. 17ని సింగిల్ నెంబర్ చేసినట్టయితే 1 + 7 8 వస్తుంది. దీనిని మనం జన్మ సంఖ్య అంటాం. దీనిని ఏమంటాం మనం? జన్మ సంఖ్య అంటాం. కొందరు డ్రైవర్ నెంబర్ అంటారు, కొందరు బర్త్ నెంబర్ అంటారు. ఇలా ఈ జన్మ సంఖ్యకి అంటే ఈ యొక్క తేదీకి మాత్రమే ఇన్ని పేర్లు ఉన్నాయి. జన్మ సంఖ్య అని, డ్రైవర్ నెంబర్ అని, బర్త్ నెంబర్ అని ఇన్ని పేర్లు ఉన్నాయి అన్నమాట. అలాగే ఈ మొత్తాన్ని 17, ఈ 9, ఈ 1950 మొత్తాన్ని కూడినట్లయితే మనకు వచ్చేది 32. మళ్ళీ దీన్ని ఏక సంఖ్య చేస్తే వచ్చేది 5. దీన్ని ఏమంటారంటే విధి సంఖ్య అంటారు. ఏమంటారు? విధి సంఖ్య అంటారు. ఈ విధి సంఖ్య అంటే కండక్టర్ నెంబర్ అన్నమాట. ఇది కండక్టర్ నెంబర్ అంటారు. దీన్నే డెస్టినీ నెంబర్ అంటారు. దీన్ని ఏమంటారు? డెస్టినీ నెంబర్ అంటారు. కాబట్టి డేట్ అన్నప్పుడు డేట్లో మనకి ఏమేమి ఉంటాయి అనేటువంటి తెలుసుకోవాలి. డేట్లో 3 భాగాలు ఉన్నాయి మొత్తం. తేదీ ఉంది, నెల ఉంది, సంవత్సరం ఉంది. ఇంకోటి మొత్తం కలిపి ఒక భాగం, మొత్తం కలిపి ఒక భాగం. అంటే మొత్తం ఎన్ని భాగాలు ఉంటాయి అన్నట్టు అర్థం. మొత్తముగా ఒకటి.
అంటే మొత్తం ఎన్ని భాగాలు? 4 భాగాలు ఉంటాయి. మొత్తం భాగాలన్నీ 4 భాగాలు. ఒకటి తేదీ, 2 నెల, 3 సంవత్సరము, 4 మొత్తం కలిపితే అది ఒకటి. ఇలా మొత్తం 4 భాగాలుగా దాన్ని మనం పరిశీలన చేయాలి, విశ్లేషణ చేయాలి. అలా విశ్లేషణ చేసినప్పుడు ఆ డేట్కున్నటువంటి యొక్క బలం ఏంది, స్ట్రెంగ్త్ ఏంది అనేటువంటి విషయాలు మనకు బయటపడతాయి. కాబట్టి డేట్ అనగానే ఉత్తర జనరల్గా తీసుకోవడం కాదు, అసలు ఆ డేట్లో ఏమున్నది అనేటువంటి విషయాన్ని మనం చర్చించాల్సి ఉంటుంది. ఒకటి ఫస్ట్ డేట్ తీసుకున్నట్టయితే, డేట్ తీసుకుంటే ఈ న్యూమరాలజీలో మనకి ఏం చెప్తుంది అంటే డేట్ అనేది గుణాన్ని, వ్యక్తిత్వాన్ని, మన యొక్క మానసిక పరిస్థితులను, అభిరుచులని, విద్య, ఆరోగ్యం మొదలైనటువంటి చాలా ముఖ్యమైన విషయాలన్నీ కూడాను ఈ డేట్లో వచ్చేస్తాయి. ముఖ్యమైన విషయాలన్నీ కూడా డేట్లో వచ్చేస్తాయి. అంటే ఆ డేట్ని బట్టి వీటిని మనం అంచనా వేయచ్చు. ఏం అంచనా వేయచ్చు? గుణం ఏంటి, వ్యక్తిత్వం ఏంటి, అతని యొక్క మానసిక పరిస్థితి ఏమిటి, అతని యొక్క అభిరుచులు ఏమిటి, ఆరోగ్యం ఎలా ఉంటుంది, విద్య ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మొదలైనటువంటి విషయాలు ఎన్నో కూడాను మనం తెలియజేయచ్చు. అలాగే మరి నెల ఏం చెప్తా ఉంది అంటే మనం ఏం చేస్తాం, మన కుటుంబం ఎట్లా ఉంటుంది, మన జీవిత భాగస్వామ్యం ఎట్లా ఉంటుంది, తల్లిదండ్రులు ఎట్లా ఉంటారు, తోబుట్టువులు ఎట్లా ఉంటారు, మనందరం కలిసి ఉంటామా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడాను మనకు ఈ యొక్క నెల చెప్తా ఉంది. అంటే వృత్తిని, కుటుంబాన్ని, జీవిత భాగస్వామిని, తల్లిదండ్రులతో అంటే ఒక చూడండి, ఒక డేట్ ఏం చెప్తుంది, నెల ఏం చెప్తుంది, సంవత్సరం ఏం చెప్తుంది. సంవత్సరం ఏం చెప్తుంది? వ్యక్తుల జీవన యొక్క విధానం ఎలా ఉంటుంది అంటే ఆ డేట్లో పుట్టినటువంటి వ్యక్తి జీవన విధానం ఎలా ఉంటుంది, జీవితంలో ఏ మార్పులు జరుగుతాయి, ఉద్యోగ వ్యాపారాలు ఎలా ఉంటాయి, సంవత్సరంలో ఫలితాలు కూడా ఎలా ఉంటాయి, సంవత్సర ఫలితాలు కూడా తెలుస్తూ ఉంటాయి. సంవత్సర ఫలితాలు కూడా ఈ యొక్క ఇయర్ని బట్టి మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి తేదీ ఏం చెప్పింది, నెల ఏం చెప్పింది, సంవత్సరం ఏం చెప్పింది. తేదీలోని మరి మూడు యొక్క ఈ తేదీలో మూడు భాగాలు అంటే ఈ మొత్తం భాగాలు కలిపితే నాలుగో భాగం మొత్తంగా మనకేం చెప్తుంది అంటే మన అదృష్ట దురదృష్టాలన్నిటి కూడా ఈ తేదీ నిర్ణయిస్తుంది అన్నమాట. న్యూమరాలజీ ప్రకారము మన అదృష్టాలని దురదృష్టాలని మొత్తాన్ని కూడా ఇగో ఈ తేదీ నిర్ణయిస్తుంది. ఇది ఎలా నిర్ణయిస్తున్నది అనేటువంటిది ఆలోచిద్దాం. ఆలోచించినట్లయితే ఇక్కడ మనకు ఈ నెంబర్ ఎంత వచ్చింది అంటే జన్మ సంఖ్య 8 వచ్చింది మనకు. ఇది విధి సంఖ్య ఎంత వచ్చింది? 5 వచ్చింది.
జన్మ సంఖ్య 8, విధి సంఖ్య 5. అంటే ఈ రెండు ఇద్దరు మిత్రులు, ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, మిత్రులు, వీళ్ళిద్దరు మిత్రులు. కాబట్టి ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు మనం. అంటే జన్మ సంఖ్య విధి సంఖ్య కనుక బాగున్నట్లయితే, ఆ రెండు మిత్రులుగా ఉంటే అది ఒక అదృష్టం అన్నమాట. కాబట్టి ఈ యొక్క తేదీ అనేది ఈరోజు మనం ఈ యొక్క విషయాల్లో మనం ఏం తెలుసుకున్నామంటే, తేదీలో జన్మ సంఖ్య ఏమిటి, విధి సంఖ్య ఏమిటి, తేదీ ఏం తెలుపుతూ ఉంది, నెల ఏం తెలుపుతూ ఉంది, సంవత్సరం ఏం తెలుపుతూ ఉంది, మరి జన్మ సంఖ్యకు విధి సంఖ్యకు ఫ్రెండ్షిప్ ఉన్నదా లేకపోతే శత్రుత్వం ఉన్నదా అనేటువంటి విషయాల్ని తెలియజేస్తుంది. న్యూమరాలజీ నేర్చుకునేటువంటి వారు, ఆసక్తి గలవారు మరి మీరు ఈ యొక్క ఆ నెంబర్కి ఫోన్ చేయండి. చేసి మీరు న్యూమరాలజీ నేర్చుకునేవాళ్ళు చెప్పినట్లయితే మీకు ఆన్లైన్లో నేను కోచింగ్ ఇవ్వగలను. కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. విశ్లేషణ అనేది, న్యూమరాలజీ అనేది చాలా జాగ్రత్తగా విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం తేదీలో విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరుసటి వీడియోలో ఈ యొక్క నరేంద్ర మోడీ గారి పేరుని మనం విశ్లేషణ చేసి దానికి దీనికి ఎలా ఉంది, బాగుందా, తగినట్లుగా ఉందా లేదా అనేటువంటి విషయాల్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి గంట బెల్ క్లిక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఈ యొక్క న్యూమరాలజీని ఆషామాషిగా తీసుకోకుండా అందరూ కూడాను జాగ్రత్తగా దానికి తగ్గట్టుగా, డేట్కి తగ్గట్టుగా మన నేమ్ మార్చుకోవడం వల్ల మన అదృష్టాలను కొంతవరకు సంపాదించుకోవచ్చు.